సార్, ప్రత్యేకించి మీ వెంకటాచలం మండలంలో మీ సొంత పంచాయతీ అయినటువంటి చౌటపాలెం పంచాయతీ ఎంత మెజార్టీ వచ్చింది తెలుగుదేశానికి సోమిరెడ్డి గారికి?
మా పంచాయతీలో 444 ఓట్లు ప్లస్ వచ్చినాయి.
ప్లస్.
మా మొత్తం 2000 చిల్లర ఓట్లు, దాంట్లో 1800 చిల్లర పోలైనాయి.
ఓకే.
దాంట్లో 444 ఓట్లు ప్లస్ వచ్చాయి. మా పంచాయతీలో ఇప్పుడు ఏముందండి, 2014లో చంద్రమోహన్ రెడ్డి గారికి 611 ఓట్లు ప్లస్, 2019లో 311 ఓట్లు ప్లస్. మా పంచాయతీ 14 సెగ్మెంట్లు ఎంపీటీసీలు ఉంటే రాష్ట్ర పార్టీయే మనం స్థానిక సంస్థలు ఈ ఎంపీటీసీ చోట్ల పాల్గొనవద్దు, ఎలక్షన్ మనం బాయ్కట్ చేస్తున్నాం అన్నప్పుడే మేము క్యాండిడేట్ పెట్టి మండలంలో మా సెగ్మెంట్ గెలిపించుకున్నాం.
చేయొద్దు అని ఆగారు. అవును. <laughs> సో తెలుగుదేశం పార్టీకి కంచుకోట అనుకోవచ్చు చౌటపాలెం.
కంచుకోట ప్లస్ మా అక్కడ ఉండే కమ్యూనిటీలు కూడా ఎస్సీలు ఎక్కువ, బీసీలు ఎక్కువ, ఓసీలు కమ్మ అనేది చౌటపాలెం ఉంటే కమ్మ అని అనుకుంటారు కానీ బట్ మా ఓట్లు ఉండేది మొత్తం 350 ఓట్లే.
సార్,
2200 చిల్లరకి 350, 370 ఓట్లు మా కమ్మ ఓట్లు.
అంటే మీ కమ్మవారి ఓట్లు. ఓకే.
మరొంతా ఎస్సీలు, బీసీలు, ఎస్సీలు ఆడ బీసీలు యాదవులు ఉన్నారు, ఒడ్రు ఉన్నారు, గౌడర్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు.
ఎక్కువ ఓట్లు ఉంటాయి సార్ వాళ్ళవి.
మా పంచాయతీలు అందరూ అన్ని రకరకాల అందరూ ఉన్నారు. బట్ అందరూ కూడా ఏంటంటే మేము తెలుగుదేశం పార్టీ మా గ్రామంలో ఉన్న నాయకులకి ఒకవేళ మాకు ఎలాంటి అట్ట ఉన్నా బట్ ఎలక్షన్ కాడికి వచ్చేలోకి అందరూ కలిసికట్టుగా మన ఓట్లు పోకుండా ఎవరికి వాళ్ళు దాన్ని జాగ్రత్త చేసుకుంటా మాలో గ్రిప్ బాగుండా మేము ఓటింగ్ ఎవరు ఇది వాళ్ళు చేసుకుంటూ వస్తాం. కాబట్టి మా పంచాయతీ ఎప్పుడు ప్లస్ వస్తుంది. మేము ఎప్పుడు సర్పంచ్లు గెలిచాం, ఎంపీటీసీలు గెలిచాం, జెడ్పీటీసీ.
సో అదే కంటిన్యూ అయింది అంటున్నారు మొన్న ఎన్నికల్లో కూడా. రాజకీయ కురువృద్ధులు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా మీ పంచాయతీ నివాసి కదా సార్?
మా పంచాయతీ మా ఊర్లో పుట్టింది.
ఏమన్నా సలహాలు సూచనలు ఇచ్చారు ఎలక్షన్కి?
లేదండి, ఆయన ఏమి ఎప్పుడు కూడా స్థానికంగా ఉండే ఎప్పుడు కూడా ఇదేంట్లో కూడా ఎంపీటీసీ ఎలక్షన్ కానీ సర్పంచ్ ఎలక్షన్ కానీ ఆయన ఎప్పుడు కూడా ఏదో ఎప్పుడు వాళ్ళకి ఎలుగైంది ఆ పార్టీ పార్టీ అనేది ఆయన ఎప్పుడు చేయలేదు. ఆయనకు అభిమానం ఉండే అని చేసేదానికి వాళ్ళ బంధుత్వం వాళ్ళందరూ ఎవరితో ఎవరు మీకు మంచిగా ఉంటారో వాళ్ళకే చేయండి అనేవాడే కానీ ఎప్పుడు రాజకీయ తెలుగుదేశం కాంగ్రెస్ను ఇంకోటనో ఇంకోటనో అనేది లేదు.
సార్
ఆయన దగ్గర లేదు.
అలాంటిదంటూ ఏం లేదు.
ఎప్పుడు కూడా లోకల్గా ఎలక్షన్లో ఆయన ఎప్పుడు ఏ దేంట్లో పాల్గొన్నారు.
ఓకే సార్, అటు దిమ్మ తిరిగేటువంటి ఫలితాన్ని చవి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు, ఇటు భారీ విజయాన్ని నమోదు చేసుకున్న మీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు, అసలు ఎందుకు ఇంత నమ్మశక్యం కానటువంటి విజయం, ఇంత తేడా ఏంటి, కారణం ఏంటి సార్?
అంటే ఇప్పటికే వైసీపీ వాళ్ళకి ఆ ఫలితం నుంచి బయటకు రాలేకపోతున్నారు.
ఫలితం నుంచి బయట రాలేదంటే
చేదు ఫలితం వాళ్ళకి.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా ముఖ్యమంత్రి బటన్ నొక్కుతున్నారు, వాళ్ళందరూ మా సైడే ఉన్నారు, వాళ్ళందరూ ఆయన చెప్పుకున్నారు కదా, ఓడిపోయిన తర్వాత చెప్పుకున్నారు కదా, నా అక్క చెల్లెలకి ఇది ఇచ్చా, మా అవతాతలకి ఇది ఇచ్చా, వీళ్ళకి అది ఇచ్చా, వీళ్ళకి ఇది ఇచ్చా అని చెప్పుకున్నారు కదా. ఆ చెప్పుకునే దాంట్లోనే అందరూ ఆయనకే అంటే అదొకటే కాదు కదా, ఆయన బటన్ నొక్కే దానికి వచ్చే ఫలితం కదా.
సార్
ఆయన ఇంట్లో ఒక ఇంట్లో ఇద్దరు పిల్లకాయలు చదువుకుంటే వాళ్ళ ఇద్దరు పరిస్థితి ఏంటి అనేది ఆలోచించింది ప్రతి ప్రజలు ఆలోచించారు. ప్రతి కుటుంబంలో కూడా మన బిడ్డకి ఈరోజు ఉద్యోగం లేకుండా ఉన్నారే, అంతకుముందు గవర్నమెంట్లో ఆ కంపెనీ వచ్చి ఈ కంపెనీ వచ్చి మన పక్కింటి వాళ్ళు చాలా ఉన్నారే, మన బిడ్డలకు ఉద్యోగం లేక ఇంట్లో ఉన్నారే, ఈయన ఏది ఊరికి బటన్ నొక్కి మనకి ఇస్తున్నారే, మనం మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, ఏ ఒక కంపెనీ రాకపోయా ఉన్న కంపెనీలు వెళ్ళిపోతుందా, రాష్ట్రానికి భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచించారు.
ఆలోచన చేయాలి.
అదే జగన్మోహన్ రెడ్డి మీద, ప్రభుత్వం మీద అదే ఆలోచించి ప్రజలు తిరుగుబాటును వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు.
ఓకే
ప్రజల్లో తిరుగుబాటు ఉందని మేము ఎక్కడన్నా కూడా ఒక ఇద్దరు ముగ్గురు కలుసుకొని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉండి ఎందుకయ్యా మీరు ఊరికి ఈ విధంగా చేస్తున్నారంటే, మేము బటన్ నొక్కుతున్నాం మా జగన్ మళ్ళీ మేమే గవర్నమెంట్ అని అంత కాన్ఫిడెన్స్ ఉంటారు.
ఓకే.
కానీ మాకైతే జనాల్లో మాకు 2 సంవత్సరాలు అర్థమైంది.
ఇప్పుడు మీరు ఊహించారా సార్ అంతటి భారీ విజయం ఖాయమని మీరు ఊహించారా?
అంటే ఎన్డీఏ కూటమి 135, 140 వస్తాయి అనుకున్నారు, 161 వస్తాయి అనుకోలేదు. బట్ ఏమంటే ఒకటి ఎలక్షన్ అంటే ఒక నియోజకవర్గంలో ఒక మండలంలో అంతో ఎంతో ప్లస్ వచ్చినప్పుడు ఇంకా ఆటోమేటిక్ ఆ వేవ్ అనేది అన్ని దగ్గర ఉంటుందండి.
Okay okay.
రాష్ట్రంలోనే అది వచ్చేసింది.
సో ఈ విజయానికి కారణం జగన్ గారి వైఫల్యమేనా, తెలుగుదేశం పార్టీ పోరాటం?
జగన్ గారి వైఫల్యం కొంత ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రతి రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య జరిగినా, ఏది వచ్చినా, ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పెట్టినా వాటిలో తెలుగుదేశం పార్టీ అన్ని రంగాలు అందరి నాయకులు వాళ్ళ వాళ్ళ పరిధిలో పోరాడారండి, పోరాడుతూ వచ్చారు, ప్రతిదీ బయట పెడతా వచ్చారు. దాంతో తెలుగుదేశం పార్టీ కూడా ఏమి గమ్ముగా లేదు, వాడు తప్పు చేస్తున్నాడే గమ్ముగా ఉన్నామని తప్పు చేయలే ప్రజలు చేస్తున్నారు అనుకోలేదు. దాన్ని ప్రజలకి చేరువ చేశారు, ఇదిగో ఈ తప్పులు చేస్తున్నాడు, ఈ తప్పులు చేస్తున్నాడు అని. దాంతోనే ప్రజలు నిజమే అనేది ప్రజలకి తెలుసు కదా. ఈరోజు మీడియాలు, సోషల్ మీడియాలు, టీవీలు, పేపర్లు అన్నిట్లో చూస్తున్నారు కదా.
ఓకే. సో మొత్తానికి
ప్రతి మానవుడు ప్రతిదీ ప్రజలు చూస్తున్నారు. ఈరోజు చిన్న గిరిజన కాలనీలో కూడా టీవీలు పెట్టుకొని ఏం జరుగుతుందో చూస్తున్నారు. అంటే మనకంటే వాళ్ళకే ఒక అవగాహన బాగుంటుంది.
చైతన్యవంతులయ్యారంటారు. ఓకే సార్, బాగానే ఉంది. సో తెలుగుదేశం పార్టీ పోరాటం, సేమ్ టైంలో వైసీపీ వైఫల్యం రెండు కలిసి భారీ విజయానికి కారణమయ్యాయంటున్నారు, బాగానే ఉంది. అయితే ఈ ఇంతటి వీరోచిత పోరాటం చేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, అంటే దిగువ శ్రేణి నాయకత్వాన్ని కార్యకర్తల్ని కాపాడుకోవడానికి మీ టీడీపీ పెద్దలు సుముఖంగా ఉన్నారా?
అంటే ఇప్పటికే కొన్ని కొన్ని నియోజకవర్గాలలో పార్టీ జెండా మోసిన వారి కన్నా పార్టీ జెండా మోయకుండా షో చేసే వాళ్ళకి ప్రయారిటీ ఉందంటున్నారు. దీనిపై మీరేమంటారు?
అట్టేముండదండి. ఎందువల్లంటే ప్రతి నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గెలిచిన ఆయనకి ఒక అవగాహన ఉంది. ఈరోజు 83 నుంచి పెద్ద ఆయన పార్టీ పెట్టిన కాడి ఈరోజు 40% కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కట్టి పెట్టుకునే ఉన్నారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా పార్టీ గెలిచినా ఓడినా అనేది ఉన్నారు. ఈరోజు ఒకవేళ ఎలక్షన్ ముందు వాళ్ళు అవతల పార్టీలు గ్రహించి మా పార్టీలోకి వచ్చిన్నా కలిసి ఎలక్షన్ చేసాము. రేపు ఏదన్నా ఆ గ్రామంలో ఏదన్నా వచ్చి ఏదన్నా పదవి ఏదన్నా ఆ గ్రామ నాయకులు కష్టపడే వాళ్ళు ముందు వరుసలో ఉంటారు కదా. ఈ 5 సంవత్సరాల్లో ఒక గ్రామంలో ఒక 5-6 మంది ప్రతిదానికి వచ్చుంటారు, వాళ్ళు వెనక ఉంటారు, వాళ్ళ వెనక కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు ప్రతిదానికి రాలేరు కదా, వాళ్ళ పనులు వాళ్ళ వ్యవహారాలు ఉంటాయి.
ఓకే.
కానీ ఆ ముందుకు వచ్చిన వాళ్ళు 100% ఆ వ్యక్తి కానీ వ్యక్తికి పార్టీ డెఫినెట్ గా అవకాశం ఏదైనా అవకాశం ఇస్తారు.
నిన్న మొన్నటి వరకు సార్, ఎలక్షన్ ముందు వరకు కూడా, లేదా రిజల్ట్ ముందు వరకు కూడా మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్డీఏ కూటమిని తూలనాడేటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఎవరికి వారే వాళ్ళు ప్రయత్నం చేసుకుంటూ మీ కూటమిలో జాయిన్ అయ్యే అవకాశం కనపడుతుంది అంటున్నారు. అది మీ సర్వేపల్లిలో కూడా ఉంది
ఉంది ఉంది ఉంది ఉంది. ఇప్పుడు ఒకటండి, ఓడిపోయారు, వాళ్ళు చేసిన ఇదులు వాళ్ళు చేసిన దుర్మార్గాలు అన్నీ ఉన్నాయి. ఆ దుర్మార్గాల్ని బయట పెడతారు, మన ఇబ్బంది పెడతారు అని ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే ఆ గ్రామంలో ఆ నాయకుడిని తెలియకుండా కూడా వచ్చేసి కలిసిపోతున్నారు. కానీ ఆ గ్రామంలో నాయకుడు ఎవరు అనేది మా ఎమ్మెల్యే గారికి తెలుసు కదా, ఎందుకు వాళ్ళకి చెప్తారు?
తెలుసా?
కాకపోతే ఏంటంటే
సో ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకు మేలు జరుగుతుందంటారా?
100% దాంట్లో డౌటే లేదు.
జరగదు.
ఆ విధంగా మేలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మేలు జరుగుతుంది కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా జెండా మోస్తానే ఉన్నారు. కాబట్టి ఆ జెండా మోసేవాడు 100% పార్టీ కానీ మా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ గమనించి ఆ ప్రయారిటీ ప్రకారం ఎవరెవరు ఏంటనేది ఆ ప్రయారిటీ ప్రకారం అప్పుడు 40,000 మందికి ఇలేరు కదా, బట్ ఆ ప్రయారిటీలో కొంతమందికి వస్తాయి, కొంతమంది ఈసారి వస్తాయి.
ఓకే ఓకే, అవునవును,
అట్లాగా 100% తెలుగుదేశం పార్టీలో A to Z ఎవరెవరు ఈరోజు ఇక్కడ బూత్ కమిటీ కన్వీనర్ కూడా పార్టీ ఆఫీసులో వాడి నెంబర్ కొడితే ఆడ పలానా పలానా వచ్చేస్తుంది అంటుంది.
yes yes,
ఎవరెవరు కష్టపడారు పార్టీకి తెలుసు.
okay
అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారికి ఎవరెవరు కష్టం తెలుసు. బట్ ఆయనకు ఉండే పరిధిలో కూడా ఆయన మ్యాక్సిమం ఉండే నియోజకవర్గంలో ఉండే నాయకులకి ఎవరెవరికి ఏం చేయాలా అదే చేస్తారు. ఒకవేళ చేయలేకపోతే ఈసారి అవకాశం ఇస్తారు.
ఓకే సార్. శ్రీనివాస నాయుడు గారు, మీరు సుదీర్ఘకాలంగా చంద్రమోహన్ రెడ్డి గారితోనే జర్నీ చేస్తూ వస్తూ ఉంటారు, కష్టమైన నష్టమైన ఆయనతోనే ఉంటారు. ఇప్పుడు పార్టీ గెలిచింది, సో టాప్ టు బాటమ్ మీ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఏదైనా నామినేటెడ్ పదవిని పొందే అవకాశం ఉందా మీరు?
అంటే నామినేషన్ పదవి అంటే గెలిచింది, ఇన్ని సంవత్సరాలు పార్టీలో ఉన్నాము, మాకు డైరెక్ట్గా ఎలక్షన్లు పోయేదానికి ఎలాంటి అవకాశం రాలేదు. ఏదో రిజర్వేషన్, మా మండలంలో రిజర్వేషన్లు వస్తున్నాయి, దానివల్ల అవకాశం రాలేదు. ఉన్నాము పార్టీలోనే, ఒక సీనియర్ కార్యకర్తగా పనిచేస్తున్నాము. ఎలా అవకాశం వచ్చి ప్రభుత్వంలో ఏదైనా పదవి ఇప్పించాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పించాలా? చంద్రబాబు నాయుడు గారికి కూడా మా 5 మండలాల్లో కష్టపడ్డ నాయకులు, అలాంటి నాయకులు ఇంకా ఉన్నారు. అయినా ఆ ప్రయారిటీ చూసి ఇదిగో పలానానికి ఇస్తాం, పలానానికి ఇస్తాం అని చెప్పి అక్కడ రాష్ట్రం నుంచి వచ్చే పదవులు, మా నియోజకవర్గం వచ్చే పదవుల్లో ఆయనే అవగాహన చేసుకొని ఇస్తారు. సరేనా అనుకుంటున్నాం. బట్ ఆయన ఉండే పరిధిలో ఆయనే చేయాల్సిందే కానీ మేమేమి మేమేం చేసుకున్నాం.
సో మీ కష్టాన్ని గుర్తించి పెద్ద సోమిరెడ్డి గారు కానీ మీకు కానీ ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తే మీరు స్వీకరించడానికి రెడీ
తొత్తలో ఉన్నాం కాబట్టి, కనిపెట్టుకుంటున్నాం కాబట్టి ఏదో పదవి ఇస్తే తీసుకోవాలని ఉంది
ఉంది. సో ఇంక నిర్ణయం అంతా పెద్ద ఆయన చేతిలో ఉంది.
అంతే. ఆయన చెప్తున్నారు
Okay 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 sir. Sir, ఇందాక మీరు మాట్లాడుతూ సోమిరెడ్డి గారి విజయంలో సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర బలంగా ఉంది అన్నారు. అదేవిధంగా రాష్ట్ర విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీలో జవజీవాలు కుంగిపోయినటువంటి పరిస్థితుల్లో నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఆ పార్టీని తట్టి లేపిందంట, నిజమని?
100% తట్లేపింది. 100% 2023 జనవరి 27వ తేదీ కుప్పంలో మొదలు పెడితే యువగళం ఇది ఏం చేస్తారు ఏం చేస్తారంటే అక్కడి నుంచి మొదలు పెడితే ప్రభంజనమైంది. ప్రభంజనం అయ్యి మీ ఈరోజు రాయలసీమ జిల్లాల్లో కూడా ప్రభంజనం అయ్యి ఈరోజు అన్ని సీట్లు రాయలసీమ జిల్లాలో కూడా వచ్చినాయంటే కేవలం లోకేష్ పాదయాత్ర, దాంతోపాటు అన్ని పుణ్యం ఎరుగని ఎక్కడ ఎదురైన చంద్రబాబు నాయుడు లోపల పెట్టడం, ఈ రెండు విషయాలు ప్రజలు కదిలించాయి.
అవును లోకేష్.
దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు మంచి స్టెప్ తీసుకొని, రే ఇది అన్యాయం, ప్రజలకు అన్యాయం జరుగుతుంది, యువతకు అన్యాయం జరుగుతుంది, ఈ రాష్ట్రం ఈ జగనే గారు అంటే ఇది అధోగతేను, తెలుగు ప్రజలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో అతను కూడా పవన్ కళ్యాణ్ కూడా వచ్చి కలవడం, అతను ఈరోజు పార్టీకి అక్కడి నుంచే తెలుగుదేశం పార్టీ ఊపు వచ్చింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందులో బీజేపీ వాళ్ళు కూడా అక్కడ జరిగే ఇక్కడ రాష్ట్రంలో జరిగే అన్యాయాలు దోపిడీలు కేంద్రం కూడా గమనించింది.
ఓకే.
కాబట్టి ఎన్డీఏ కూటమిగానే ముందుకు పోయి మనం ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలా, ఎంతో 20 సంవత్సరాలు వెనక్కిపోయింది.
సో తెలుగుదేశం పార్టీకి ప్రాణం పోసింది లోకేష్ గారు అయితే ఎన్డీఏ కూటమికి బలం పోసింది మాత్రం పవన్ అనుకోవచ్చు, పవన్ గారు అనుకోవచ్చు.
అవును,
ఓకే సార్, డిప్యూటీ సీఎం గా ప్రజెంట్ ఆయన ఉన్నారు. మంచి కీలకమైనటువంటి శాఖలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. సో ఈ కీలకమైన శాఖల ద్వారా గ్రామాల అభివృద్ధి బలంగా జరిగే అవకాశం ఉందంటారు సార్?
పవన్ గారి ద్వారా?
మా ఆఫీసర్లు పెట్టుకుని ఆయన పాపం సినిమా యాక్టరు కాకపోతే కొంచెం అవగాహన ఉంది. ఈ మధ్య కొంచెం తాటుపోట్లు చూస్తున్నారు. అన్నీ కూడా కీలకమైన శాఖలే వాస్తవే. ఆ కీలకమైన శాఖలు కూడా ఓపిక, ఈ స్పిరిట్ ఉంది కాబట్టి ఆఫీసర్లు పెట్టుకొని ఎట్టా ఏంది అది, మంచి ఏంది చెడ్డేంది, వాళ్ళు చేసింది చెడ్డేంది, మనం ఏ విధంగా ముందుకు పోగలం అనే దాన్ని ఆలోచించుకొని 100% అతను కూడా సక్సెస్ అవుతాడు, ఇబ్బంది లేదు. దాని తోడుగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వాళ్ళల్లో సీనియర్ వాళ్ళతోటి మనోహర్ గారు ఉన్నారు. గైడెన్స్ తీసుకుంటూ, ఆఫీసర్ గైడెన్స్ తీసుకుంటూ, చంద్రబాబు నాయుడు గైడెన్స్ తీసుకుంటూ 100% సక్సెస్ అవుతాడు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అది ఒక పట్టుదల ఉంది.
ఓకే, ఎస్, ప్రజలకి మేలు చేయాలన్నటువంటి తలంపు.
రాష్ట్ర మేలు చేయాలా, ప్రజలకు మేలు చేయాలా, పేద ప్రజలకు మేలు చేయాలా, యువతకు మేలు చేయాలా అనే ఒక పట్టుదల ఉంది. దాన్ని 100%.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, ఇందాక మీరు మాట్లాడుతూ అంటే ప్రజలకు మేలు చేసే విషయంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర కొంచెం బాగా బలంగా ఉంటుంది అని అంటూ తెలియజేశారు, బాగానే ఉంది. ఓకే, అయితే అంతటి మంత్రివర్గ కూర్పులో అంటే రాజకీయ విశ్లేషకులతో పాటు ప్రత్యర్థి పార్టీ వాళ్ళు కూడా మంత్రివర్గ క్యాబినెట్ చూసి చాలా బాగుంది క్యాబినెట్, చంద్రబాబు గారి క్యాబినెట్ అన్నారు. అలాంటి క్యాబినెట్ లో మీ అభిమాన నాయకులు సోమిరెడ్డి గారికి స్థానం లేకపోవడంపై మీ స్పందన ఏంటి?
అదే మాకు చిన్న కొరత. ఎందువల్లంటే ఈక్వేషన్స్, ఈ వ్యవహారాలు, దాంతో పార్టీ ఆలోచించింది. సీనియర్ నాయకుడు పార్టీ కోసం అన్ని రకాల త్యాగాలు చేశాడు, చూడాల్సింది. కానీ కొన్ని ఈక్వేషన్స్ దాంతో ఈయనతోటి ఈయనకిస్తే ఆయన, ఆయనకిస్తే ఆయన అనే పార్టీ ఈక్వేషన్స్లో సీనియర్స్లో ఈ సేటాన్ని పక్కన పెట్టారు. ఇందులో ఏదన్నా అవకాశం వస్తుందేమో అని ఆశ ఉంది మాకు. బట్ కాకపోయినా చంద్రమోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ఏ క్యాబినెట్ మంత్రి కాడికి పోయినా, ఏ మంత్రి కాడికి పోయినా, ఏ ఆఫీసర్ కాడికి పోయినా మంత్రి లెవెల్లో మా నియోజకవర్గం అభివృద్ధి కోసం ఏదైనా సాధించుకొని వచ్చి సాధిస్తాడు.
ఓకే,
మంత్రి ఒకవేళ మంత్రి పదవి అనేది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పలానా మంత్రి అనేది లేకపోయినా ఏ మంత్రి కాడికి పోయినా చంద్రమోహన్ రెడ్డి గారు పోతే చంద్రమోహన్ రెడ్డి గారు ఏదైనా లెటర్ పెడితే దాన్ని ఆమోదించి పంపించే ఇది చంద్రమోహన్ రెడ్డి గారు ఉంది రాష్ట్రంలో. కాబట్టి అది బట్ ఏదైనా టైం ఉండి ఏదైనా షఫ్లింగ్, 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు షఫ్లింగ్ ఏదైనా ఉన్నప్పుడు 100% మా నాయకుడు మంత్రి
నమ్మకం ఉంది.
100%.
ఓకే, గడిచిన ప్రభుత్వం వైసీపీ వారి ప్రభుత్వం వారిలాగా మీరు కూడా ఆగడాలకి పాల్పడతారా, బాధ్యతతో కూడినటువంటి రాజకీయాలు చేస్తారా?
మా బ్లడ్లోనే లేదండి. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బ్లడ్లోనే ఆగడాలు చేయడాలు, మోసం చేయడం, దోపిడీ చేయడం అనేది ఇప్పుడు కాదు, పెద్ద ఆయన నేర్పిలా, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేర్పిలా, దాని తర్వాత ఇక్కడ చంద్రబాబు రెడ్డి నేర్పిలా.
ఏదో మా వ్యాపారాలు మేమేదో మా సొంతంగా మేము వ్యాపారాలు చేసుకుంటాం, మా దాంట్లో వచ్చే రూపాయలు తెలుగుదేశం పార్టీ కోసం మా శక్తిని వరకు చేసుకుంటా పోతున్నాం. కానీ అక్కడ ఇది దోపిడీ చేసి, అక్కడ కబ్జా చేసి, ఇక్కడ కబ్జా చేసి, అక్కడ మధ్యస్థాలు చేసి, ఇక్కడ మధ్యస్థాలు చేసి లేవు. ఏదో వ్యాపారాలు ఉన్నాయి, జరిగిపోతా ఉన్నాయి, అదే విధంగా పోతా ఉన్నాం. అదే విధంగా కార్యకర్తలు సర్వేపల్లి నియోజకవర్గంలో అందరూ అన్ని మండలాల నాయకులు కానీ కార్యకర్తలు కానీ అదే లెక్కలు పోతున్నారు.
సో మొత్తానికి
కానీ
బాధ్యతతో కూడిన రాజకీయాలు చేస్తారంటారు, ప్రజలకు మేలే జరుగుతుంది అంటారు. ప్రజలకు
100% ప్రజలకి మేలు చేసేదని చిన్న కార్యకర్త కాడి నుంచి చంద్రబాబు రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు దాకా మంచి చేస్తాం.
ఫైనల్ గా మీ సోమిరెడ్డి గారికి ఇంతటి ఘన విజయాన్ని అందించేటువంటి మీ మండల ప్రజలకి, ప్రత్యేకించి మీ చౌటపాలెం గ్రామ ప్రజలకి, అలాగే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి ఏ విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తారో మన ఛానల్ ద్వారా తెలియజెప్పండి sir.
Chandramohan Reddy గారికి ఇంత ఘన విజయం సాధించి పెట్టిన సర్వేపల్లి నియోజకవర్గ 5 మండలాల ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి అన్ని విధాలా మంచి జరగాలని దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాం. అదేవిధంగా మా చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతారనే నమ్మకం మా అందరికీ ఉంది. కాబట్టి మీరంతా ఘన విజయం చేకూర్చిన చంద్రమోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజలకి, మండల నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you very much sir.